ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సచివాలయం హౌస్ కీపింగ్ పనులు టెండర్లపై ఇక్కడ ఒత్తిడి అయితే చేస్తున్నారు. తెలంగాణకు సంబంధించి తెలంగాణ సచివాలయంలో హౌస్ కీపింగ్ పనులకు సంబంధించి టెండర్లు కమర్షియల్ బిడ్లను తెరవకుండా అధికారులపై తీవ్ర ఒత్తిడి వస్తున్నట్లు తెలుస్తుంది. అందువల్ల టెండర్ల ప్రక్రియలో కాలయాపన జరుగుతున్నట్లు సమాచారం. గత ప్రభుత్వం సచివాలయం హౌస్ కీపింగ్ పనులను ఓ ఏజెన్సీకి అప్పగించింది. దాని గడువు ముగియటంతో రోడ్లు భవనాల శాఖ ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ పేరుతో 3 ఏళ్ల కాలపరిమితి కొత్త ఏజెన్సీకి అయితే గత నెల 2న టెండర్లు అయితే పిలిచారు. అదే నెల 22 వరకు గడువు అయితే ఇచ్చింది. 3 సంస్థలు పాల్గొన్నాయి. అధికారులు సాంకేతిక బిడ్లను తెరిచారు. అనంతరం కమర్షియల్ బిడ్లు తెరిచి తక్కువ కోట్ చేసిన సంస్థకు బాధ్యతలు అప్పగించాల్సి ఉంది. కొన్ని రోజులుగా వాటిని తెరవకుండా అధికారులపై తీవ్ర ఒత్తిడి పెరుగుతుంది. ఈ ప్రక్రియలో పాల్గొన్న ప్రధాన సంస్థ ఎలాగైనా కూడా టెండర్లు దక్కించుకోవాలని చెప్పేసి పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. నిబంధనల ప్రకారం లేనందువల్లనే ఇలా జరుగుతుందని చెప్పేసి అంటూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా సచివాలయంలో తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో హౌస్ కీపింగ్ పనులకు సంబంధించి సో ఉద్యోగులపై ఒత్తిడి అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.